హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే, కన్న ప్రేమ గొప్పదా, పెంచిన ప్రేమ గొప్పదా చెప్పండి. నాకు తెలిసి అయితే కొంతమంది అంటారు కదా, కన్న ప్రేమ కన్నా పెంచిన మమకారం ఎక్కువని. అది తప్పేమో అనిపిస్తుంది. అంటే పెద్దోళ్ళకి ఓకే, అది పెంచిన వాళ్ళకి కన్న వాళ్ళకి అది పాటిస్తుంది. కానీ పిల్లలకి ఎలా? పిల్లలకైతే నాకు తెలిసి కన్నవాళ్ళే. కన్నవాళ్ళు ఎంత నీచ నికృష్టులైనా సరే వాళ్ళంటేనే ఇష్టం. బంగారు పళ్ళెంలో పెట్టి పెంచిన వాళ్ళంటే ఇష్టం ఉండదు. ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక అమ్మాయిని ఒకళ్ళు పాపం, అంటే ఆ అమ్మాయి పుట్టంగానే పుట్టిన రెండో రోజుకే తల్లి చచ్చిపోయింది. చచ్చిపోతే 6 నెలలు తిరక తల్లికే తండ్రి రెండో పెళ్లి చేసుకున్నాడు. ఈ పుట్టిన పాప చిన్న పాప కదా, ఆ పుట్టిన తర్వాత వారానికే ఇంకా ఆ చుట్టుపక్కల ఒకళ్ళు ఏంటంటే, మనకు పిల్లలు లేరు కదా, ఎంతకాలం నుంచో చూస్తున్నాము, పిల్లలు లేరు కాబట్టి ఆ పిల్లని మనం తీసుకొచ్చి చాక్కుందామని చెప్పేసి అని వాళ్ళు ఒక మంచి మనసుతోటి ఆ పిల్లని తీసుకొచ్చి అందరూ వాళ్ళ బంధువులందరికీ చెప్పుకొని ఆ పిల్లని దత్తత తీసుకున్నారు. వాళ్ళు వారం పిల్లని దత్తత తీసుకున్నారు. తీసుకొని ఆ పిల్లని చదివించి ఒక గొప్ప స్థాయిలో పెట్టాలని వాళ్ళ కోరిక. ఆ పిల్ల వచ్చేసిన వేళ విశేషం ఏంటో, తర్వాత వాళ్ళకి ఒక తమ్ముడు కూడా, అంటే ఈ అమ్మాయి వచ్చిన వేళ విశేషం వాళ్ళకి ఒక మగపిల్లోడు కూడా పుట్టాడు అనమాట. పుట్టినా కానీ ఈ అమ్మాయి మీద ఇంత కూడా మమకారం తగ్గకుండా వాళ్ళిద్దరినీ కూడా సరీ సమానంగానే చూశారు. బోల్డ్ అంత ఆస్తి ఉంది. అయితే ఈ అమ్మాయి ఇంటర్ చదువుకునే టైంలో ఎవరో ఒకళ్ళు, వాళ్ళు మీ కన్న తల్లిదండ్రులు కాదు, నిన్ను దత్తత తీసుకున్నారు అని చెప్పేసి అని వీళ్ళ బంధువులో లేకపోతే ఆ అమ్మాయి బంధువులో ఎవరో ఈ అమ్మాయి చెవిలో ఊదేరు. ఊదిన కాడి నుంచి ఈ అమ్మాయి వాళ్ళని కొద్ది కొద్దిగా దూరం పెట్టడం అలవాటు చేసుకుంది. అలవాటు చేసుకొని ఇక తర్వాత చదువుకుంటా నేను అమెరికా వెళ్తాను అని చెప్పేసానంటే తల్లిదండ్రులు ఇద్దరు కూడా హ్యాపీగా వెళ్ళమ్మా, చదువుకో, జాబ్ వస్తుంది అని చెప్పేసి అని, ఆడపిల్లైనా సరే ఆ అమ్మాయి కోరుకుందని చెప్పేసి అని వెనక ముందు చూడకుండా ఈ ఆడపిల్లని అమెరికా పంపించారు. అమెరికా పంపిస్తే అక్కడే ఉండి ఆ అమ్మాయి చదువుకుంటానే ఆ అమ్మాయికి అక్కడే మంచి జాబ్ అయితే వచ్చింది. అక్కడే జాబ్ చేసుకుంటా ఉంటే ఇక్కడ ఈ పెంచిన తండ్రి చెల్లెల కొడుక్కే ఇచ్చి చేసుకుందాం అమ్మాయిని అని చెప్పేసి అని వాళ్ళ చెల్లెలను కూడా అడిగితే చేసుకుంటాను, ఎవరు పుడితే ఏమని మీరు తెచ్చి చాక్కున్నారు కాబట్టి అది నా మేనగోళ్ళే అయ్యిద్ది కాబట్టి <clears throat> నేనైతే ఇచ్చి చేసుకుంటా నా కొడుక్కి అని చెప్పేసి అని ఏమో కూడా ఇష్టపడింది. కానీ అక్కడ అమెరికాలో ఉన్న మహానటికైతే వీళ్ళు అంటే ఆ అమ్మాయికి వీళ్ళని దూరం పెడుతుంది కదా, వీళ్ళేమనుకున్నారంటే తెలిసి తెలియని పిల్ల కదా, ఆ పిల్ల అట్నే మాట్లాడుతుంటదిలే అని చెప్పేసి అని వీళ్ళు అనుకున్నారు. అక్కడ ఆ పిల్ల ఏం చేసింది, మన తెలుగు అబ్బాయినే అమెరికాలో లవ్ చేసి ప్రేమించి పెళ్లి చేసుకుంది. సరే, ఆ సంగతి కూడా వీళ్ళకి చెప్పల, నేను పెళ్లి చేసుకున్నాను అని చెప్పేసి అని వీళ్ళకి చెప్పల. వీళ్ళు ఏంటంటే ఆ అమ్మాయి అమెరికా పోయి దగ్గర దగ్గరగా 8 సంవత్సరాలు అవుతుంది. జాబ్ వచ్చిందని చెప్పింది, చదువుకుంటున్నా, నేను జాబ్ చేసుకుంటున్నానని చెప్పింది. కానీ నేను పెళ్లి చేసుకున్నానని మాత్రం చెప్పలేదు. వీళ్ళు ఇక్కడ ఏంటంటే పెళ్లి సంబంధాలకి ఇంకా వాళ్ళ చెల్లెలు కూతుర్నే ఒప్పించుకున్నాడు కదా, అంటే చెల్లెలు కొడుకుని ఇచ్చేయాలని చెప్పేసి అని మాట్లాడుకుంటా ఇలా ఇట్లా ఇచ్చేయాలనుకుంటున్నామమ్మా, నీకేందంటే నేను అసలు మీ దగ్గరికి రానిక, నేను ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాను, I'm pregnant కూడా నేను అని చెప్పింది. అసలు ఇంకా తల్లిదండ్రులకి ఎట్టుంటుంది ఫ్రెండ్స్, మీరు ఆలోచించండి. ఎందుకు ఈ పని చేసావమ్మా అని అడిగితే, మీరే నన్ను కన్నారా క్వశ్చన్ చేయటానికి అని అడుగుతుంది ఆ కూతురు. ఆ తల్లి పెంచిన మమకారం ఎక్కువ కదా, ఆ తల్లి అల్లాడిపోతుంది. ఎందుకంటే ఈ చేతుల మీదుగా పెంచాను కదా నేను ఆ పిల్లని, అసలు కనీసం పెళ్ళి ఎంతో గ్రాండ్గా చేయాలనుకున్నాం కదా, కనీసం మాట కూడా చెప్పకుండా అక్కడే పెళ్లి చేసుకోవటం ఏంటా అని చెప్పేసి అని ఈ తల్లి తిని తినక ఎట్టో ఆమె బాధపడతా ఆమె ఆరోగ్యం అయితే దెబ్బతింటం జరిగింది. తర్వాత సరే పెళ్లి చేసుకుంటే చేసుకున్నావులమ్మా అల్లుణ్ణి, నువ్వు కానుకైనా ఇక్కడికి వచ్చేసాయమ్మంటే నేను తర్వాత చూస్తాలే అని చెప్పేసి అని ఫోన్ పెట్టేస్తుంది. వీళ్ళు ఫోన్ చేసినా రెస్పాన్స్ కావట్లేదు ఆ అమ్మాయి. ఇక ఈ తమ్ముడికైనా ఇక్కడుండే అబ్బాయి వాళ్ళ సొంత కొడుకున్నాడు కదా, ఆ కొడుకైనా పెళ్లి చేద్దామని చెప్పేసి అని పాపం వాళ్ళు పెళ్ళి పెట్టుకున్న తర్వాత గ్రాండ్గా పెళ్లి చేశారు. పెళ్ళికైనా రమ్మని పిలిస్తే నేను రాను, వాడే నా సొంత తమ్ముడా నేను రావటానికని మాట్లాడింది. ఇది నలుగురు తెలిస్తే వీళ్ళ పరువే పోద్ది, ఏం తిట్టా అని చెప్పేసి అని చెప్పుకోకుండా అక్కడ కుదరలేదు అమ్మాయి రావటానికి అని చెప్పేసి అని వీళ్ళు చెప్పుకొని ఆ తమ్ముడికి పెళ్లి చేశారు. ఆ తమ్ముడికి పెళ్లి చేసిన తర్వాత ఆ తమ్ముడు బాగానే తల్లిదండ్రులను చూసుకుంటా కొద్దిగా అటు ఇటు తిరుగుతా అట్టబోయి ఇట్టబోయి ఆ తమ్ముడికైతే ఒక ఇద్దరు ఏమో పిల్లలు పుట్టారు. ఆ అమ్మాయి అమెరికాలోనే కానుపోయి ఆ పిల్లకు కూడా ఒక 5-6 సంవత్సరాలు వచ్చిన దాకా కూడా అసలు వీళ్ళకి ఫోన్ చేయటం కానీ మనవరాలు ఫోటో పెట్టడం కానీ ఏమీ లేదనమాట. ఇంక ఏంది అసలు ఇట్ట జరుగుతుంది ఏంటా అని చెప్పేసి అని ఆ తల్లి అయితే ఇంకా తిని తినక అల్లాడిపోతూ ఉంది. పిల్లని చూడాలని, పెంచిన మమకారం కదా, చూడాలి అని చెప్పేసి అని. అయితే పాపం ఆమె దురదృష్టం, ఆమె ఆ బిడ్డ గురించి ఆలోచిస్తుంగానే ఇక్కడ కోళ్ళకి కారు యాక్సిడెంట్ అయ్యి కోళ్ళ చచ్చిపోద్ది. ఇప్పుడు ఇంకా చిన్న పిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లల్ని కొడుకుని ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటా, ఆడపిల్ల కూడా వస్తే చూడాలి, ఆడపిల్ల కూతురు ఎట్టుందో అని చెప్పేసి అని పాపం ఆమె తపన పడతా సరిగా తిని తినక ఆమె ఆరోగ్యం మీదకే తెచ్చుకుంది. తర్వాత ఆమె ఒకరోజు కళ్ళు తిరిగి పడిపోతే, ఏంటి కళ్ళు తిరిగి పడిపోయిందని హాస్పిటల్కి తీసుకెళ్తే ఆమెకి క్యాన్సర్ ఉంది అని చెప్పి తెలిసింది. ఒక వారం టైం ఇవ్వండి, మొక్క కోసి పై పంపిస్తామండి, మాకు డౌట్గా ఉందని చెప్పేసి అని పాపం అంత డాక్టర్ అంతా అన్ని టెస్టులు గిస్టులు చేసిన తర్వాత ఒక 10 రోజులకి మళ్ళీ పోతే ఏమకి క్యాన్సర్ అండి, అది కూడా ముదిరిపోయింది, 4వ స్టేజీలో ఉంది ఏమో క్యాన్సర్ అని చెప్పేసి అని చెప్పారు. చెప్తే భర్త ఏంటమ్మా నీ కోరిక అని అడిగితే, నా కోరిక అంటూ ఏమీ లేదు, ఒకే ఒక్కసారి నా కూతుర్ని చూడాలని ఉంది అని అడుగుతుంది. ఆమె ఇప్పుడు కూడా మంచంలో ఆ కూతురు వస్తుందేమో అని చెప్పేసి అని ఎదురు చూస్తూ ఉంది. తండ్రి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు, తమ్ముడు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు, సరే వీళ్ళ బంధువులు ఎవరన్నా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు. ఇంకిట్ట లాభం లేదని చెప్పేసి అని స్టేషన్కి పోయి స్టేషన్ దగ్గర నుంచి మామూలుగా ఒక లాయర్ని పెట్టుకొని ఫోన్ చేయించాడు తండ్రి. అంటే నా భార్య సావు బతుకుల మధ్య ఉంది, దాని కోరిక లాస్ట్ కోరికైనా నేను తీరవాలి అని చెప్పేసి అని స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఆ తండ్రి ఫోన్ చేపిస్తే, అమ్మ మీ అమ్మకి ఎట్టుంది రమ్మంటే ఆ తండ్రి ఏడుస్తుంటే, అమ్మ మీ తల్లికి ఎట్టుంది ఒక్కసారి చూడు, నువ్వు సీరియల్ చూసి చూసి సీరియల్లో నటన చేస్తున్నావు అని చెప్పేసి అని ఆ తండ్రిని అడిగింది. తండ్రి ఏం చెప్పాలి అర్థం కాక అక్కడున్న పోలీసులకు కూడా కోపం వచ్చి, అమ్మ ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ర్యాష్గా మాట్లాడితే అమ్మాయి ఫోన్ పెట్టేస్తే మళ్ళీ ఎత్తదు, అసలు ఆ అమ్మాయి మనసులో ఏముందోనని చెప్పేసానమ్మా, నీ తల్లికి బాగలేదు కదా ఒక్కసారి వచ్చి చూసి వెళ్ళమ్మా అంటే, చూసి వెళ్ళటానికి ఏమైనా చచ్చిపోయిందా, బతికే ఉందిగా అని చెప్పేసి అని మాట్లాడింది.
ఆ తండ్రి అయితే సరే చచ్చిపోయిందనుకొని ఒక్కసారి వచ్చి చూసి వెళ్ళమ్మా, నిన్ను చూసి కన్ను మూస్తుంది అని చెప్పేసానంటే, నేను రాను, మీరే నన్ను కన్నోళ్ళు కాదు నేను రావటానికి అని చెప్పేసి అని మాట్లాడితే, అక్కడ ఉండ ఒక కానిస్టేబుల్కి ఎస్ఐ కూల్గానే మాట్లాడుతున్నా అక్కడ ఉండ ఒక పెద్ద వయసు అయిన కానిస్టేబుల్కి కడుపు మండిపోయి అసలుకి ఆయన అన్నాడు, వీళ్ళు తల్లిదండ్రులా నేను రావటానికని అడుగుతున్నావు, నీకు వీళ్ళు తల్లిదండ్రులు కాదని నీకు ఎప్పుడు తెలిసింది అని అడిగితే, నాకు ఇంటర్లో ఉన్నప్పుడే తెలిసింది అని చెప్పేసాను. మరి ఇంటర్లో నువ్వు ఇంటర్ చదువుకునేటప్పుడే తెలిసినప్పుడు మరి అప్పుడే వీళ్ళ నుంచి నువ్వు దూరంగా వెళ్ళొచ్చు కదా అమ్మ అంటే, నేను అప్పటాంచే వాళ్ళని దూరం పెట్టాను, ఇంకా నా తెలివితేటలు కొంది నేను అమెరికా వచ్చాను అంటుంది. ఆయన అన్నాడు, తెలివితేటలు ఉంటే నువ్వు అమెరికా వెళ్ళలేదు, పైసలు ఉంటేనే వెళ్తావు అన్నాడు. నీకన్నా తెలివితేటలు మాకు ఎక్కువగానే ఉండే, మరి మేము పోలేదు కదా, తెలివిని బట్టి అమెరికా వెళ్ళరమ్మా, ఖచ్చితంగా మనీ ఖర్చు ఉంటుంది, నీకు వాళ్ళు ఆ మనీ పెడితేనే కదా నువ్వు అమెరికా వెళ్ళిందంటే, వాళ్ళు నేను పుట్టిన కాడి నుంచి నాకు ఎంతైతే ఖర్చు పెట్టారో అంతకి ట్రిపుల్ ఇస్తా, నాకు అవసరం లేదండి, వాళ్ళ డబ్బులు నాకు అవసరం లేదు, నేను అంతకంతా ట్రిపుల్ ఇస్తానని చెప్పేసి అని మాట్లాడుతుంది. అంటే ఆ అమ్మాయి సైడ్ నుంచి వచ్చిన మాటలైతే ఇయ్యి ఫ్రెండ్స్. అసలు ఆ తల్లి ఆ తండ్రి అయితే ఇంకా బతికొంటం వేస్ట్, ఒక ఆడపిల్లని పెంచి పెద్ద చేస్తే ఇదే మాకు ఇచ్చే గొప్ప వరము అని చెప్పేసి అని బాధపడతా ఉంటే, అసలు నాకైతే దగ్గరుంటే మాత్రం చెప్పు తీసుకొని కొట్టాలని అనిపించింది. నేను మిగతా స్టోరీ ఖచ్చితంగా రేపు చెప్తాను. కానీ ఇంకొక మాట కూడా చెప్పాలి మీకు. ఎందుకంటే కొంతమంది ఉంటారు, తండ్రి వాళ్ళ తండ్రి తల్లిని కూతుర్ని వదిలేస్తే ఇంకొక ఆయన నమ్ముకొని వచ్చిన తర్వాత ఆ అయ్య దగ్గర బతుకుతా, ఆయన చచ్చిపోయిన తర్వాత ఆయన మీదనే సాడీలు చెప్పి మమ్మల్ని బాగా చూసుకున్నాడా ఏంది, ఆయన తన కూతుర్నే బాగా చూసుకున్నాడు, మమ్మల్ని ఏం చూసుకోలే, మమ్మల్ని చాలా హింస పెట్టాడు అని చెప్పేసి అని ఆయన సొమ్ము తిని, ఆయన సొమ్ముతోటి పెద్దోళ్ళు అయ్యి, ఆయన సొమ్ముతోటి పెళ్ళిళ్ళు చేసుకొని, ఆయన సొమ్ముతోటి పురుళ్ళు పోపించుకొని, అంతా ఆయన సొమ్ము లేకుండా దేనికి కూడా పైసా పనికిరాని ముండలు కూడా మాట్లాడుతూ ఉంటే, కొంతమంది చూస్తుంటే నిజంగా అసలుకి వీళ్ళవి కూడా ఒక బతుకులా అనిపిస్తుంది. అంత నిజాయితీగా ఉండి అంత ఇదిగా ఉన్నప్పుడు సావైనా బతుకైనా ఏదైనా సరే వాడి దగ్గరే ఉండాలి, అంతే కదా ఫ్రెండ్స్. నేను చెప్పింది కరెక్టే కదా. ఇప్పుడు ఇంత పెంచి ఎంత చేసినా అమెరికా పోయి ఇంత అమెరికా పోవటానికి కారణం ఎవరు? తండ్రి, పెంచిన ఆయనే. సపోజు ఇంత చేసిన దాన్నే లెక్క చేయండి, వాళ్ళ తల్లి బతుకుల్లో ఉంటే లెక్క చేయండి. ఒక మధ్యతరగతి కుటుంబం భర్త వదిలేసి పిల్లలుంటే ఆ భార్యని ఆ కూతుర్ని తీసుకొచ్చి యువతల ఫ్యామిలీని కూడా వదిలేసి ఉంటే అదేమంటే తనకు పుట్టిన బిడ్డలు ఇష్టం లేకుండా ముందు సంబంధానికి పుట్టిన కూతుర్నే చూసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. ఆస్తి మొత్తం వాళ్ళకే ఇవ్వాలి, వీళ్ళు సచ్చే చచ్చారు, వీళ్ళకి అనవసరం. ఎందుకంటే ఇష్టమైన వ్యక్తిని చేసుకున్నారు వాళ్ళు ఫస్ట్లో, ఇష్టమైన వ్యక్తికి ఇష్టంగా పిల్లలను కన్నారు. ఇప్పుడు రెండో సంబంధానికి వచ్చింది, ఇష్టం లేదు, ఇష్టం లేకుండా పిల్లలను కన్నారు. అలాంటప్పుడు ఈ పిల్లల మీద ఇష్టం ఉండదు, ఆ పిల్లల మీదే ఇష్టం ఉంటుంది. మరి ఈయన సస్తే ఏమి, బతికితే ఏమి, పట్టించుకోరు కదా. అది ఏదైనా కానీ నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, కన్న ప్రేమే ఏదైనా మీరు ఎంత పెట్టినా కానీ ఎంత చూసినా పెంచినా అది ఇది రాదు, ఇలానే మాట్లాడతారు. నీతి లేని జాతి కుక్కల టైపు ఇవి. ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, కన్నవాళ్ళు బురద కంపలో పడేసి వాళ్ళని బురదలో పడేసి తొక్కినా కానీ మా కన్నవాళ్ళు మాకే ఇష్టం అంటారు. నిన్ను బంగారు ప్లేట్లో పెట్టి నీకు భోజనం పెట్టినా వాళ్ళు పెంచిన వాళ్ళు మాకు ఇష్టం లేదు అని అంటారు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే, పిల్లలు లేకపోయినా పర్వాలేదు, మీరు వాళ్ళని తెచ్చి దత్తత తెచ్చుకుందాం, వీళ్ళని తెచ్చి దత్తత తెచ్చుకుందాం అని పిచ్చి ఆలోచనలు చేయమాకండి. మీకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. కొంతమందికి మాకు పిల్లలు లేరు, మేము అక్కడి నుంచి ఒక కూతురిని తెచ్చుకోవాలి, ఇక్కడి నుంచి ఒక బాబుని తెచ్చుకోవాలి, పెంచుకోవాలనుకుంటే మీరు పెంచుకుంటారు. మీ ప్రేమలో ఎలాంటి కల్తీ ఉండదు. కానీ మీరు ఎంత బాగా పెంచినా, ఎంత బాగా మమకారం చూపించి మీరు అమెరికా కాదు ఎక్కడికి పంపించినా కానీ పాముకి పాలు పోస్తే అది లాస్ట్కి ఏం చేస్తుంది, విషమే కక్కిద్ది. వీళ్ళు కూడా అంతే, నీతి లేని నీతి కుక్క టైపు వీళ్ళు. అర్థమైందా? కుక్కల కన్నా హీనం అన్నమాట. ఇలాంటి వాళ్ళని తెచ్చి మీరు పెంచుకొని మీరు పెళ్ళిళ్ళు చేసి ఎంత చేసినా కానీ నీతి లేని జాతి మనుషులు చెందిన వాళ్ళు వీళ్ళు. నేను దీనికి సమాధానం రేపు చెప్తాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా రేపు వీడియో పెడతాను అనమాట. నేను డైలీ వీడియో పెట్టలేకపోతున్నాను. అది ఇంకోటి ఏంటంటే, అసలు ఫుల్ వర్షం ఫ్రెండ్స్, ఇక్కడ బీభత్సమైన వర్షం పడింది. చూపిస్తాను, ఆ వీడియో కూడా పెడతాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. చూసారా ఫ్రెండ్స్, అసలు వర్షం అయితే బీభత్సంగా పడిందనమాట. నీళ్ళు కూడా చూడండి, అసలు నడుము లోతు నుండి అనమాట వాటరు. పాపం ఒక అతను బైక్ వేసుకొని పోతా ఆ బైక్ అనేది మధ్యలోకి ఆగిపోతే అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. నీళ్ళు, అది రోడ్డు అనమాట, అంతా రోడ్డు. అసలు రోడ్డు ఏమైనా కనిపిస్తుందా?
పక్కన గుంట రోడ్డు ఒకేలా కలిసిపోయినాయి. ఆ మాదిరిగా పడింది వర్షం అయితే, బీభత్సంగా పడింది. అబ్బా అసలుకి వామ్మో ఈ నీళ్ళు ఏంది అసలుకి, నేను ఎప్పుడైతే చూడలేదు. మా ఊర్లో ఇంతకంటే వరదలు వచ్చినా కానీ రోడ్డు మీద చూద్దామన్నా నీళ్ళు అయితే నిలబడవన్నమాట. అలాంటిది నాకైతే ఇక్కడ కొత్తగా ఉంది అసలుకి, ఈ వాటర్ ఏంది ఇదేంటి అని చెప్పేసి. అదిగో బైక్ కనిపిస్తుంది కదా, ఆ బైక్ వదిలేసి వెళ్ళిపోతున్నాడు తను, ఎందుకంటే ఇంకా నీళ్ళలోకి పోవట్లేదు బండి. అసలుకి ఎంత బీభత్సంగా. మరి వానేమో ఎక్కువ పడింది అంటున్నారు, నాకైతే ఎక్కువ పడినట్లు లేదు. మరి అది ఆ రకంగా పడితే మరి ఎక్కువ పడినట్టే కదా వాన. కానీ అసలు అంటే నాకు మా ఊర్లో చూసి చూసి ఇక్కడ చూసేలకి నాకేందో కొత్తగా ఉందన్నమాట. అసలు మా ఊర్లో ఇంతకంటే పెద్ద వర్షం పడ్డా కానీ ఒక్క సుక్క కూడా నీళ్ళు అనేవి నిలబడవు. ఇప్పుడు చూసారా అసలు నీళ్ళు ఇంటి ముందు, అది కారు పార్కింగ్ అస్సలకి. పాపం మా హౌస్ గల్లోళ్ళు అయితే వాళ్ళు ఇక వాటరు ఎక్కువగా ఇదవుతున్నాయి అని చెప్పేసి అని కారు పార్కింగ్ చేసింది కూడా లోపలికి, అంటే గేట్ లోపలికి రాదు కదా, ప్లేస్ లేదు కదా, పాపం ఊరికి అలా ఇంటి ముందు పెట్టుకున్నారనమాట. అంటే కారులోకి మళ్ళీ వాటర్ పోతాయేమో అని చెప్పేసి అని. అసలు ఎంత అసలు చూడండి ఫ్రెండ్స్, అసలుకి ఎంత ఇదిగా ఉందో, భయంకరంగా ఉందన్నమాట అంతా. అవన్నీ వాటరే మీకు కనిపిస్తున్నాయి, మొత్తం వాటరేనమాట. అసలుకి ఎంత వాటర్, అదిగో ఇంటి దగ్గరకు వచ్చేసినాయి అనమాట. ఇంటి దగ్గరకు వచ్చేసినాయి, వాళ్ళ కాళ్ళ దగ్గరకు వచ్చేసినాయి. అసలుకి ఎంత కార్లు బావాలన్నా బైకులు బావాలన్నా ఏది రోడ్డు ఏది కాలవ ఏది పక్కన ప్లేస్ అనేది కూడా అర్థం కాకుండా ఆ రకంగా ఉండే అన్నమాట. ఇప్పుడు కారు వస్తుంది చూడండి, అది రోడ్డు. కానీ అసలు నీళ్లు చూసారా ఎలా అసలు చూడండి ఎట్టుందంటే చిన్న గులకం ఉంటుంది కదా అట్టుందనమాట. అసలు నీళ్ళు చూసారా ఫ్రెండ్స్, క్లియర్గా ఆగపడుతుంది కదా మీకు. చూడండి వాటర్ అసలు చూడండి, అదిగో చూడండి అసలు బీభత్స అసలు ఆగిపోయినాయి. ఇప్పుడు ఇంకా కొద్దిగా తగ్గినాయి ఫ్రెండ్స్. అసలుకి అంటే సగం నైట్ చూడాలి, నడుము లోతున వచ్చేసినాయి ఫ్రెండ్స్ అసలు. అదిగో చూడండి ఎట్ట పోతుందో. అమ్మో భయంకరంగా పడింది వాన, జాగ్రత్త ఫ్రెండ్స్.